శరీరం యత్ అవాప్నోతి యచ్చ అపి ఉత్క్రామతి ఈశ్వరః గృహీత్వా ఏతాని సంయాతి వాయుః గంధాన్ ఇవ ఆశయాత్. ఇది భగవద్గీత 15వ అధ్యాయము 8వ శ్లోకం. భగవానుడు మానవుడికి ఉన్నతంగా జీవించడం కోసము, తన స్వస్వరూప అనుసంధానం కోసము, అధోగతి పాలు కాకుండా తనను తాను ఉద్ధరించుకోవడం కోసము ఇచ్చినటువంటిదే గీత. అర్జునుడిని అడ్డుపెట్టి ఇచ్చినప్పటికీ మన అందరం అర్జునులమే. మన జ్ఞానాన్ని తీసుకొని మరి ఆత్మజ్ఞానాన్ని, మరి దైవపూరితమైనటువంటి జీవితాన్ని మానవుడు ఏ విధంగా జీవించాలో ఆ విధంగా జీవిస్తూ మరి ఆత్మ పరిణామ క్రమంలో స్వస్వరూపానుసంధానం పొంది జన్మరాహిత్య స్థితిని పొందాలి. మరి ఈ శ్లోకం యొక్క భావాన్ని గమనిద్దాం. వాయువు ఒక చోటు నుండి ఇంకొక చోటుకు వాసనలను తీసుకొని పోయినట్టుగానే జీవాత్మ మనస్సు ఇంద్రియ వాసనలను తీసుకొని ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరాన్ని పొందుతుంది. దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. భౌతిక శరీరంలోని ఇంద్రియాలు ఎన్నో విషయాలను మనసుకు అందిస్తూ ఉంటాయి. మనస్సు అన్నది బుద్ధిని అనుసరించి తన వివేకాన్ని బట్టి ఆయా విషయాలను అనుభవిస్తూ ఉంటుంది. ఆ అనుభవాల సారాన్ని, జ్ఞానాన్ని సంస్కారాల రూపంలో మనసు తనలో నిక్షిప్తం చేసుకుంటుంది. వాసనల రూపంలో ఉండే వీటికి రూపం ఉండదు. జీవాత్మ ఒకానొక దేహాన్ని విడిచి వెళ్ళేటప్పుడు, అంటే ఒకానొక మరణ సమయంలో తనలో ఉన్న వాసన సమూహాన్ని తీసుకొని సూక్ష్మ శరీరంగా స్థూల శరీరాన్ని విడిచి వెళ్ళిపోతుంది. ఈ సంస్కారాలు, వాసనలే తరువాతి జన్మలో గుణాలుగా రూపొందుతాయి. జీవాత్మ ఎప్పటికప్పుడు తన యొక్క సంస్కారాలకు, వాసనలకు అనుగుణంగా వేరొక శరీరాన్ని పొందుతుంది. ఈ విధంగా వేర్వేరు ప్రాంతాలలో వేర్వేరు దేహాలను ధరిస్తూ వేర్వేరు జన్మలు తీసుకుంటూ స్వీయ ఆత్మ పరిణామ క్రమంలో సక్రమంగా ఎదగడానికి నిరంతరము యత్నిస్తూనే ఉంటుంది ఈ జీవాత్మ. మరొకసారి ఈ శ్లోకాన్ని గమనిద్దాం. శరీరం యత్ అవాప్నోతి యచ్చ అపి ఉత్క్రామతి ఈశ్వరః గృహీత్వా ఏతాని సంయాతి వాయుః గంధాన్ ఇవ ఆశయాత్. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.